ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
అందరికీ నమస్కారం. నిన్న ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి మాజీ మంత్రి విడదల రజిని శ్రీరంగ నీతులు మాట్లాడటం జరిగింది. ఎందుకంటున్నామంటే ఆ మాట కళ్ళబొల్లు కబుర్లు ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. నీ నటన, నీ మహానటి మహానటన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చూశారు, మోసపోయారు చిలకలూరిపేట ప్రజలు. నువ్వు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలు చిలకలూరిపేట ప్రజలు ఇప్పటికీ కోలుకోలేదు. అదే షాక్లో ఉన్నారు. ఆ షాక్నే నువ్వు మర్చిపోవడానికి గుంటూరు పారిపోయావు అధికారంలో ఉండగా. ఇప్పుడు చిలకలూరిపేట వచ్చి శ్రీరంగ నీతులు మాట్లాడుతుంటే చూస్తూ ఎవరు ఊరుకోరు. కానీ నాకు తెలిసైతే అధికారం కోల్పోయినాక నీకు మతి భ్రమించిందని అయితే మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మా ఎస్ఎంఎస్ సుబాని, టీడీపీ నాయకుడైన ఎస్ఎంఎస్ సుబాని పేరెత్తి ఉదహరించి మాట్లాడుతున్నావు. డబ్బులు ఇచ్చారు, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు, ఫలానా ఇచ్చారని మొత్తం ఎవిడెన్స్ సహా పోలీస్ అధికారులకు అప్పచెప్తే ఆ పోలీస్ అధికారులనే పోలీస్ స్టేషన్, ఆ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి పోలీసులు బెదిరించే స్థాయికి నువ్వు ఇప్పుడు ఎదిగావు. నీ ఈ పోలీసు అధికారులే ఈమె మీద సమోటాగా కేసు తీసుకొని తక్షణమే ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని నేను కోరుకుంటున్నా. ఈ ఎస్ఎంఎస్ సుబాని టీడీపీ నాయకుడు మేమైతే కాదంటలేదు, కానీ పిల్లోడికి ఉద్యోగం వస్తుందంటే ఆశపడి బత్తుల గణేష్ అనే నమ్మక ద్రోహి ద్వారా డబ్బులు మీ శ్రీకాంత్ రెడ్డికి, మీ రామకృష్ణ పిఏకి ఇచ్చారు. వీళ్ళు టీడీపీ వాళ్ళు కాదు, వైసీపీ మా టీడీపీ వాళ్ళే. వాళ్ళు దర్శిలో ఎలక్షన్ చేశారు. బత్తుల గణేష్ ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్గా పోటీ చేసింది ఎవరమ్మా? ఒకసారి ఎట్లాంటివి తెలియదట్టుకుంటా దోచుకోవటం, దాచుకోవటం, మీ కుటుంబాలని విదేశాల్లో డబ్బులు దాపెట్టుకొచ్చుకోవటమే నీకు తెలిసింది అనుకుంటా. చిలకలూరిపేట ప్రజలు ఎలా ఉండారు, చిలకలూరిపేట ప్రజలు ఎలా బ్రతుకుతున్నారని అయితే నీకెందుకు? నువ్వు ఎప్పుడు ఆలకించింది లేదు. అధికారంలో ఉన్నప్పుడు సంపాదించుకోవటం, ఏ గ్రానైట్ వాళ్ళని మోసం చేద్దామా, ఏ రైతులను మోసం చేద్దామా, ఎన్ని కోట్లు నువ్వు చేద్దామా, ఏ స్థలం కబ్జా చేద్దామా, ఎక్కడ ఏం అరాచకం చేద్దామా అని చెప్పి మాట్లాడటం తప్ప నువ్వు చేసేదేం లేదు. మా నాయకుడు పత్తిపాటి పుల్లారావు గారు పేరైతే అర్హత నీకు ఎక్కడుంది? ఆ పేరు ఉదహరించే ఆ అర్హత నీకు కానీ నీ నాయకులకు కానీ ఎవరికన్నా ఉందా? రేషన్ మాఫియా, మట్టి మాఫియా, బ్రోకర్ల పను, వడ్డీ వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ నీ వెనకాలే ఉన్నారు. వెనకాల పెట్టుకుని ప్రెస్ మీట్ మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చి ఈరోజు మాట్లాడితే ఎలా? కనీసం నీ మతి భ్రమించింది అయితే ప్రజలకు అర్థమైంది. మా టీడీపీ నాయకుడు ఎస్ఎం సుబానీ దగ్గరే డబ్బులు ఇప్పించి నీకు బాగు చేయడానికి డబ్బులు ఇప్పిమంటే మాట్లాడి ఎంతో కొంత చేపిస్తాం మా నాయకులు. ఇదన్నా చూసుకొని సక్రంగా మాట్లాడు. ఇక నుంచి నీ ఉడతూపులు, నీ బెదిరింపులు, నేను ఇక్కడే పోటీ చేస్తా, ఎక్కడన్నా పోటీ చేసుకో, నువ్వు ఎక్కడ పోటీ చేసినా ఎక్కడ గెలవనుకో, అసలు మీ నాయకుడే గెలవడు, అడ్రస్ లేకుండా పోతుంది ఆ పార్టీ కూడా. మీరు ఎక్కడ పోటీ చేసుకున్న మా నాయకుడిని కానీ మా పార్టీ వాళ్ళని కానీ ఎక్కడన్నా సరే ఉద్దేశించి మాట్లాడినా తక్షణం ఊరుకునేది లేదు. ఇంకా మీ అరాచకాలు బయటకు తీస్తాం, మీ పిఏలు మీ మీద ఏమేమి ఉండే మొత్తం తీస్తాం. మీరు చేసిన అన్యాయాలు అరాచకాలకి కుప్పలు కుప్పలుగా కదిలి వస్తున్నారు, జిల్లాలు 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 దాటి వస్తున్నారు. వాళ్ళు మొత్తాన్ని పిలిపించి మొత్తం మీద మీ మీద కంప్లైంట్ పెట్టి మిమ్మల్ని సొసైటీలు ఎలాంటి చీడ పురుగుల్ని ఎప్పుడు తిరగనీయకుండా చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ, పోలీసు అధికారులు కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మరి పోలీసుల మీద కం పోలీసుల మీద కందర సొక్కాలు వేసుకుని అంటున్నావు, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఎట్లా ఇచ్చావు కంప్లైంట్? ఆయన కూడా పోలీసే కదా. ఈ పోలీసు అధికారులు కూడా కోర్టు కూడా సమోటాగా కేసు నమోదు చేయాలని, విడదల రజిని తక్షణమే అరెస్ట్ చేసి ఇలాంటి సొసైటీకి ఇబ్బంది కలిగించే చీడ పురుగుని బజార్లో తిరగనీయకూడదని తెలియపరుస్తున్నాను.